Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
ఇప్పుడు నీకు ఒకటి చెప్తాను, అఖిలప్రియ మాట్లాడడంలో ఏముంది? లోకేష్ బాబే మాట్లాడుతున్నాడు, నాది రెడ్ బుక్ ఉంది, మీ కథ చేస్తానని. లీడర్ ఉంటే లీడర్ కింద ఉండే నాయకులు అదే పందాలో నడుస్తారు. లోకేష్ బాబే చెప్తున్నాడు, నాకు రెడ్ బుక్, మీ మొత్తం మీ రెడ్ బుక్ ఇట్లనే చూపిస్తున్నాడు. ఇంకా ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా రెడ్ బుక్ ఉందండి. ఎన్ని రోజులు ఈ రెడ్ బుక్ సంస్కృతి వస్తుందనే చూడాలి. మేము అందరం కూడా 85 నుంచి ఫ్యాక్షన్ రాజకీయాలు చూసి వద్దనుకొని 2004లో ఆ సంస్కృతి స్వస్తి చెప్పేసినాం. ఇప్పుడు ఉండే వాళ్ళందరూ కూడా రెడ్ బుక్ పెట్టుకొని అటువంటి జీవితం కావాలనుకున్నప్పుడు ఎవరు ఏం చేయలేముగా. ఎందుకు భయపడతారు? ఎవరు బిద్దో నీకు ఒకటి చెప్తానబ్బా, ఈ రాతని ఎవడు తుడసలేడు. దేవుడు ఏమి రాసింటే అది జరుగుతుంది. అఖిలప్రియ ఇక్కడనే చిరస్థాయిగా ఇంకా ఒక 100 ఏళ్ళు నేను ఖచ్చితంగా బతుకుతాను, నాకేం ఇబ్బందులు ఏమైనా గ్యారెంటీ ఏమైనా ఉండదా? తర్వాత వాళ్ళ కథ చూసుకుంటాం అనేటోళ్ళు అందరూ కూడా కాలగర్భంలో కలిసిపోయినారు. మాట్లాడే రాజకీయాల్లో మీరు చేతనైతే ఇప్పుడు మాకంటే బెటర్గా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికంటే మీరు మంచి పథకాలు ఇచ్చి, మాకంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఇవ్వలేకపోయినాడు. తెలుగుదేశం పార్టీ కూటమి వచ్చిన తర్వాత ఇవన్నీ ఇచ్చినారని ఆ పబ్లిక్లో ఆ టాక్ తీసుకురండి. మీరు ఎవరు మమ్మల్ని రెడ్ బుక్లు, మీ రెడ్ బుక్లు అవసరం లేదు, మీరు ఎవరిని బెదిరియాల్సిన అవసరం లేదు, ప్రజలే మీకు మెచ్చి ఓట్లేస్తారు. మీరు ఇట్లా ఎంతమందిని మాతో రెడ్ బుక్లో 100 మంది ఉండారు, మేము వాళ్ళ కథ చేస్తాం వీళ్ళ కథ చేస్తామంటే ఎవరో ఒకరు లాస్ట్కు దేవుడు అనేవాడు ఖచ్చితంగా ఎక్కడో ఒకసారి ఎవరికి ఏ గుణపాఠం చెప్పాలంటే ఆ గుణపాఠం ఖచ్చితంగా చెప్తాడు. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితేనే కొద్ది కాలాల పాటు రాజకీయంగా ఉండగలుగుతాను తప్ప మా ఇష్టం వచ్చినట్టు అధికారం వచ్చిందని మా ఇష్టం వచ్చిన దేవుడు కూడా సహించడు, ప్రజలు కూడా సహించరు. ఇప్పుడు ఏదో ఈ అధికారం ఉంది కాబట్టి పోలీసు వాళ్ళు ఉండారు కాబట్టి పోలీసు వాళ్ళు కూడా ఎట్లా తయారైపోయినారంటే తెలుగుదేశం దగ్గర నుంచి ఫోన్ రావడం ఆలస్యం లేదు, వాళ్ళని పిలిచి వాడిని బెదిరియమంటే ఈయన్ని బెదిరించామనే స్టేజ్లో ఉన్నారు పోలీసులు. కొంతమంది పాపం వాళ్ళు మనసు చంపుకొని ఉద్యోగాలు చేసే పరిస్థితులు ఉన్నారు. కానీ కాలం ఇటువంటిది ఎన్ని రోజులు నడుస్తుందో చూడాలి, అంతే ఇంకా వెయిటింగ్ అంతే ఇంకా.